Hi, hello, నమస్తే, welcome to Hit T V. పాలిటిక్స్లో అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించలేము, చెప్పలేము. అలాగే జాగృతి పార్టీలో కూడా అలాగే జరిగింది. అసలు కవిత లేఖ ఎందుకు రాసింది, ఎవరికి రాసింది అనేది తెలుసుకుందాం. ఈ లేఖలో ఎవరున్నారు, పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేది చూసేద్దాం. సో ఇక్కడ ఏంటంటే తెలంగాణలోని నాలుగు ఉమ్మడి జిల్లాల పరిధిలో ఉన్న సింగరేణి బొగ్గుగని కార్మికులకు మీ కల్వకుంట్ల కవిత నమస్కరించి వ్రాయునది. అన్నదమ్ములు అక్కా చెల్లెల్లారా, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గౌరవ అధ్యక్షురాలిగా పదేళ్ల పాటు మీకు సేవ చేసుకునే అవకాశం నాకు దక్కడం అదృష్టంగా భావిస్తున్నాను. సో ఇక్కడ లేఖలో ఏంటంటే ఎవరైతే బొగ్గు గనులు అంటే సింగరేణి బొగ్గు గనుల కార్మికులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి ఎమ్మెల్సీ కవిత గౌరవిస్తూ నమస్కరిస్తూ లేఖ అయితే రాశారు. ఆ లేఖలో అన్నదమ్ముల్లారా, అక్క చెల్లెల్లారా అని మెన్షన్ చేస్తూ రాశారు. సో అక్కడ ఏంటంటే సింగరేణి కార్మికుల ఎవరైతే బొగ్గు గనిలో పనిచేస్తున్న వాళ్ళందరికీ గౌరవ అధ్యక్షురాలుగా సేవలు నేను అందించాను, అందుకు నేను మీకు రుణపడి ఉంటున్నాను, నన్ను ఎన్నుకున్నందుకు చాలా thanks అని చెప్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఈ పదేళ్ల కాలంలో టీజీబీకేఎస్ అధ్యక్షురాలిగా ప్రతి కార్మిక కుటుంబంలో ఒక సోదరిగా మీకు సేవలు అందించాను. బుధవారం హైదరాబాద్లోని బీఆర్ఎస్ పార్టీ కార్మిక కుటుంబంలో ఒక సోదరిగా కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలిగా ఎన్నికైన శ్రీ కొప్పుల ఈశ్వర్ గారికి శుభాకాంక్షలు. సో ఇక్కడ ఏంటంటే ఏదైతే ఆర్గనైజేషన్ టీబీజీకేఎస్ పార్టీ ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో ఆ ఆర్గనైజేషన్లో కొప్పుల ఈశ్వర్ గారిని ఆ ఎవరైతే గెలిపించారో, ఎన్నిక చేశారో వాళ్ళందరికీ నేను ఖచ్చితంగా thanks చెప్తున్నాను అని చెప్పారు. అండ్ ఆ మంత్రి కొప్పుల ఈశ్వర్ గారికి, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ గారికి అయితే శుభాకాంక్షలు కూడా చెప్తున్నాను కూడా తెలియజేయడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్ భవన్ ఏదైతే ఉందో ఆ పార్టీ ఆఫీస్లో ఈ ఎన్నికలు అయితే జరిగాయి అని కూడా చెప్పడం జరుగుతుంది. సో అందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నానని కూడా రాశారు. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ కార్మికుల కార్మిక చట్టాలకు విరుద్ధంగా పార్టీ ఆఫీస్లో ఈ ఎన్నిక నిర్వహించడం సాంకేతికంగా తప్పో ఒప్పో అనే అంశాలను పక్కన పెడితే రాజకీయ కారణాలతోనే ఈ ఎన్నిక జరిగినట్టు తెలుస్తుందన్నారు. సో ఇక్కడ ఏంటంటే ఆ పార్టీ ఆఫీస్లో ఎలక్షన్స్ ఏవైతే జరిగాయో అవి ఏంటంటే అవి తప్పో ఒప్పో అనే అంశాలు పక్కన పెడితే ఈ పార్టీ ఆఫీస్లో ఇవి జరగడం ఒక శుభప్రదం అని కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీనికి మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు ఎవరైతే మాజీ మంత్రి ఉన్నారో, ధర్మపురి నియోజకవర్గం మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ గారికి నేను శుభాకాంక్షలు చెప్తున్నాను. ఇటు ఒక సైడ్ తప్పవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు, అది నాకు తెలియదు.
సో అక్కడ ఏంటంటే వారికి నేను శుభాకాంక్షలు చెప్తున్నాను ఈ ఎలక్షన్స్ జరిగినందుకు, అది కూడా బీఆర్ఎస్ భవన్ లో అని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో భాగంగా సింగరేణి బొగ్గు గని కార్మికులను ఏకతాటిపై తెచ్చి పోరాటంలో భాగస్వామ్యం చేసేందుకు నేను మొదటి నుంచి ముందు వరుసలోనే ఉండి పనిచేశాను. ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఆ అభివృద్ధి మరియు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం కోసం ముందుకు రావడం, దానికి స్వతంత్రం రావడం కోసం నేను ముందు అంచెలో ఉన్నానని, దానికి నేను ఖచ్చితంగా పనిచేశానని కూడా చెప్పారు. ఆమె వారి వారి సేవలు అందిస్తూ ఆ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచాను అని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఏదైతే ఉద్యమం జరిగిందో, తెలంగాణ మూమెంట్ ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి ఆవిడ పని చేస్తూ ముందు వరుసలో నేనున్నానని, మా నాన్నగారితో పాటు నేను కూడా ఉన్నానని చెప్పేసి ముందు వరుసలో ఆవిడ ఉందని కూడా తెలియజేయడం జరిగింది. అది కూడా సింగరేణి కార్మికులతో పాటు కూడా ఉన్నారని అక్కడ ఆవిడ మెన్షన్ చేశారు. సో ఇక్కడ ఏంటంటే రెండు వేల పదిహేను ఆగస్టు పదిహేడవ తేదీన కొత్తగూడెంలో నిర్వహించిన టీబీజీకేఎస్ జనరల్ బాడీ సమావేశంలో పదకొండు ఏరియాల నుంచి హజారైన వెయ్యి మందికి పైగా సభ్యుల సమక్షంలో నన్ను గౌరవ అధ్యక్షురాలిగా ఎన్నుకున్నారు. సో ఇక్కడ ఏంటంటే రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఆగస్టు పదిహేనవ పదిహేడవ తేదీన ఆవిడను గౌరవ అధ్యక్షురాలుగా ఎన్నుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి ఆ లేఖలో ఆవిడ మెన్షన్ చేశారు. సో దీనికి గాను ప్రత్యేకంగా అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను, రుణపడి ఉంటున్నానని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ప్రధాన కార్యదర్శిగా ఎవరైతే ఉన్నారో ఈ సమావేశంలో అప్పటికి టీబీజేకేఎస్ అధ్యక్షుడు కనకరాజు, ప్రధాన కార్యదర్శి మిరియాల రాజిరెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ ఏనుగు రవీందర్ రెడ్డితో పాటు సీనియర్ నాయకుడు కెంగెర్ల మల్లయ్య సహా అందరూ ముఖ్య నాయకులుగా పాల్గొన్నారు. సో ఏదైతే ఈ టీజీకేబిఎస్ ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో అందులో పలు నాయకులు అయితే ఉన్నారు. సో వాళ్ళతో పాటు నేను కూడా ముందంజలో ఉన్నాను. వాళ్ళు కూడా ఉండగా ఎవరైతే ఆ రవీందర్ రెడ్డి కావచ్చు, లేకపోతే కనకరాజు గారు కావచ్చు, వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను. వాళ్ళందరూ కూడా నాకు సహాయ సహకారాలు అయితే అందించారని కూడా తెలియజేశారు. సో ఇక్కడ ఏంటంటే ఆ టీ టీబీజేకేఎస్ లో జరిగిన అన్ని నిర్ణయాలను గౌరవ అధ్యక్షురాలి హోదాలో నేనే తీసుకో తీసుకునేలా నిర్ణయం చేశారు. తెలంగాణలోని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సింగరేణి కార్మికుల సమక్షం కోసం నేను పోరాడుతుంటే కొందరు నాపై కుట్రలు పన్నుతున్నారు. ఎస్, ఇక్కడ పాయింట్ ఏంటంటే అసలు మెయిన్ పాయింట్ వచ్చేసి తెలంగాణ ఉద్యమంలో నేను ఇన్ని చేశాను, కార్మికుల సింగరేణి కార్మికుల పక్షాన నేను ఆ ఏంటి ఒక మెయిన్ పదవిలో ఉంటూ టీజీకేబిఎస్ లో ఒక ఆ ఏంటి అధ్యక్షురాలిగా, గౌరవ అధ్యక్షురాలుగా ఉంటూ నేను ఒక మెయిన్ హయ్యర్ అథారిటీగా ఉంటూ అక్కడ ఆ హోదాలో ఉండి నేను ఆ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కార్మికులకు, సింగరేణి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అసలు ఎలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకార సహాయ సహకార్యాలు అందించలేదని కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే అక్కడ ఏంటంటే ఎవరు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సింగరేణి కార్మికులకు ఏవి కూడా జరగట్లేదు ప్రభుత్వం నుంచి అని కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక మెయిన్ పాయింట్ గా మనం ఒకటి తీసుకోవచ్చు. జాగృతి పార్టీ నుంచి అయితే ఆవిడ ఇవన్నీ మాటలు పాస్ చేశారంటే కేవలం సింగరేణి సింగరేణి కార్మికులు ఎవరైతే ఉన్నారో ఒక గౌరవ అధ్యక్షురాలిగా నేను చెప్తున్నానని కూడా ముందడుగు వేశారు ఆవిడ. సో ఇక్కడ ఏంటంటే ఆ తెలంగాణలోని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సింగరేణి కార్మికుల సంక్షేమం కోసం నేను పోరాడుతుంటే కొందరు నాపై కుట్రలు పన్నుతున్నారు. అటు అది కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నవారు కావచ్చు, ఎవరైనా సరే ఏ పార్టీ నుంచి అయినా సరే కొందరు నా పైన కుట్రలు అయితే పన్నుతున్నారు. వాళ్ళ సంక్షేమం కోసం నేను ఎదురు చూస్తూనే ఉన్నాను, వాళ్ళ కోసం నేను ఖచ్చితంగా పోరాటం చేస్తాను. వారు ఎవరైనా సరే వాళ్ళకు నేను ఖచ్చితంగా పోరాటం చేసి సింగరేణి కార్మికులు వాళ్ళ తరఫున నేను ఖచ్చితంగా పోరాడతాను, వాళ్ళకి కావాల్సిన అన్ని నేను సమకూరుస్తాను అని చెప్పేసి అంటున్నారు. సో అలాంటి సమయంలో ఆవిడపై కుట్రలు పన్నుతున్నారు, నిందలు వేసి నన్ను తొక్కేస్తున్నారు అని చెప్తున్నారు ఎమ్మెల్సీ కవిత. సో ఇక్కడ ఏంటంటే అలాంటి కుట్రలతో వ్యక్తిగతంగా నాకు వచ్చే నష్టం ఏమీ లేకపోయినా కార్మికుల శ్రేయస్సుకు కృషి చేస్తున్నా కృషి చేస్తున్నాను, నన్ను తొలగించి వారి ఐక్యతను దెబ్బతీయడమే కొందరి లక్ష్యంగా కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ఆవిడ కృషి చేస్తున్న సమయంలో కావచ్చు, ఆ లేకపోతే ఆవిడ పోరాడుతున్న సమయంలో కావచ్చు, ఎవరైతే సింగరేణి కార్మికుల కార్మికుల కోసం ఆమె గౌరవ గౌరవ అధ్యక్షురాలు పదవిలో ఉన్నప్పుడు ఆవిడను వాళ్ళ సంక్షేమం కోసం వాళ్ళ ఆ సహాయం కోసం ఎన్నో చేస్తానని చెప్పేసి వాళ్ళకి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళకి అన్ని సహకార్యాలు అందిస్తానని చెప్పేసి ఆవిడ ఆ ఉద్యమంలో కూడా మాట ఇచ్చారని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఆవిడకు అలాంటి సమయంలో ఆవిడను పోరాడుతూ కుట్రలు పన్నుతున్నారని అటు ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు నన్ను తొక్కేస్తున్నారు అని చెప్పేసి అయితే ఆవిడ మాట్లాడడం కూడా జరుగుతుంది. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఆమె మధ్యలో ఈ క్వశ్చన్స్ అన్ని ఉన్నాయి. బట్ అక్కడ ఏంటంటే ఆమెకు నష్టం ఏమీ లేకపోయినా బట్ నేను పోరాడుతున్న ప్రయత్నం అంటే నేను ఏదైతే ప్రయత్నం చేస్తున్నా ఆ ప్రయత్నానికి విఫలం అవుతుంది, అది నాకు ఏమి హాని జరగకపోయినా అక్కడ సింగరేణి కార్మికులకు మా కార్మికులకు మాత్రమే అది ఎదురు దెబ్బ తీస్తుందని కూడా చెప్పడం అయితే జరిగింది. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆ సంస్థలో డెవ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు ఇచ్చే పద్ధతిని పక్కన పెడితే గౌరవ కేసీఆర్ గారిని ఒప్పించి తిరిగి డిపార్ట్మెంట్ ఉద్యోగాలను కారుణ్య నియామకాల పేరుతో పునరుద్ధరించేలా చేశాను. సో ఇక్కడ పాయింట్ పాయింట్ ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏదైతే తెలంగాణ మూవ్మెంట్ రాకముందో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే డిపార్ట్మెంట్ ఉద్యోగాలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నేను నియమించాను. కాకపోతే ఆ సమయంలో నేను ఎన్నో పోరాటాలు చేశాను, కాకపోతే నేను అప్పటికి కూడా గెలిచాను అని చెప్పేసి అయితే ఆవిడ మాట్లాడడం కూడా జరుగుతుంది. సో అలాంటి టైంలోనే మా ఎవరైతే గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నారో వాళ్ళ వారిని నేను కలిశాను, వారితో కలిసి నేను మాట్లాడి ఇవన్నీ చేశాను. ఆ మళ్ళీ తిరిగి ఆ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు అయితే నేను నియమ నియామకాలు చేశానని కూడా ఆవిడ చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఆవిడ నియామక పేరుతో పునరుద్ధరించేలా చేశాను. తద్వారా సింగరేణిలోని పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై మూడు మంది యువతకు ఉద్యోగాలు ఇప్పించానని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఇక్కడ గ్రేట్ పాయింట్ అని ఇది చెప్పుకోవచ్చు. ఒక ఏంటంటే మాస్టర్ డిజిట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై మూడు మంది నిరుద్యోగ యువతకు ఆవిడ ఉద్యోగం కల్పించారనేది చాలా గ్రేట్ పాయింట్. ఇది ఒక గొప్ప పాయింట్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిరుద్యోగ యువత, నిరుద్యోగం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా మారిపోతుంది ఈ రోజుల్లో. ఎందుకంటే ఎంతో మంది వచ్చి ఇక్కడ తెలంగాణలో జీవిస్తూనే ఉన్నారు, వారి వారి కుటుంబాల కోసం అని కూడా కావచ్చు. ఇంతమందికి ఆ సమయంలో పంతొమ్మిది వేల నాలుగు వందలకు పైగా ఆవిడ ఉద్యోగాలు ఇచ్చిందంటే చాలా గొప్ప విషయం అని కూడా ఇక్కడ మనం ఆ తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఆ సంతోషిస్తున్నానని తెలియజేశారు. సకల జనుల సమ్మెతో సింగరేణ సింగరేణిలోని చట్ట చట్ట చెమేస్ బంద్ పెట్టి, అక్కడ ఏంటంటే ఇక్కడ సింగరేణి ఏదైతే ఉందో అయితే సకల జనుల సమ్మెతో సింగరేణిలో చట్ట చెమెస్ బంద్ పెట్టి, సో ఇక్కడ అయితే చట్ట చెమెస్ అనేది ఒక ఉద్యమాన్ని చెప్పుకోవచ్చు. అందులో సకల జనుల సమ్మె అయితే మేజర్ ఆ కార్యక్రమాన్ని కూడా దాన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ సమ్మెలో వంట వార్పు కావచ్చు, ఇటు ఏవైనా కావచ్చు, ఉద్యమంలో చాలా అయితే చాలా ప్రోగ్రాలు జరిగాయి. ఎందుకంటే కేవలం తెలంగాణ రాష్ట్రం కోసమే అని కూడా ఆవిడ ఇక్కడ మెన్షన్ చేశారు. సో సో ఇక్కడ ఏంటంటే పాయింట్, సర్వరాష్ట్ర సాధన ఆంక్ష కోసం ఢిల్లీకి తెలియజేసేలా కృషి చేసిన మన కార్మికులకు రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలతో సమానంగా తెలంగాణ ఇంక్రిమెంట్ ఇప్పించాను. ఇక్కడ ఇది కూడా ఒక గ్రేట్ విషయం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో చాలా అంటే చాలా ప్రోగ్రామ్స్ జరిగాయి తెలంగాణ కోసమే. ఇక్కడ ఢిల్లీ దాకా తీసుకెళ్ళిందంటే ఆ MLC Kavitha గారే అని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఆవిడనే అని మనం కూడా చెప్పుకోవచ్చు. అదొక గ్రేట్ థింగ్ అని కూడా మనం మాట్లాడుకోవచ్చు ఈ రోజు. సో అక్కడ ఏంటంటే కార్మికులు తీసుకునే పది లక్షలకు పైగా పెట్టు పైబడిన హౌసింగ్ లోన్ పై వడ్డీ చెల్లింపు, కార్మికులు నివసించే క్వార్టర్స్ కు ఉచితంగా కరెంటు, ఉచిత ఏసీ సదుపాయం ఇప్పించాను. అయితే అక్కడ ఏంటంటే సింగరేణి కార్మికులు ఎవరైతే జీవిస్తున్నారో వాళ్లకు ఉచితంగా ఆ కరెంటు కానివ్వచ్చు, లేదంటే వాళ్ళు ఉంటున్న సరౌండింగ్స్ ఏరియా కావచ్చు, వాళ్ళకి ఇల్లు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, వెహికల్స్ కావచ్చు, వాళ్ళకందరికీ నేను ఉచితంగా ప్రొవైడ్ చేశాను ఇది అని కూడా ఆవిడ చెప్తూనే వచ్చారు. ఇది సింగరేణి కార్మిక గౌరవ అధ్యక్షురాలిగా తన పనిని నిర్వర్తించాను అని కూడా వారు మెన్షన్ చేశారు. కానీ ఇక్కడ ఏంటంటే ఆ ఉచిత ఏసీని కూడా నేను సదుపా సదుపాయం ఇప్పించాను, కార్మికులకు ఇచ్చే మ్యాచింగ్ గ్రాంట్ పది రేట్లు పంపించేందుకు పాటుపడాను. సో ఏ ఐఐటి, ఐఐఎం లాంటి ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో సీటు సాధించిన కార్మిక కుటుంబాలలోని పిల్లలకు ఫ్రీగా రియంబర్స్మెంట్ సదుపాయం నిర్వ తీసుకువచ్చాను. సో ఇక్కడ ఏంటంటే ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళకి అవి ఇప్పించడమే కాకుండా ఎవరైతే ఫ్రీ సీటు కోసం అంటే వాళ్ళ కార్మికులకు సంబంధించి వాళ్ళ కుటుంబాల పిల్లల చదువుల కోసం అయితే ఆవిడ ఫ్రీ సీట్ ఎవరైతే సంపాదించారో వాళ్ళందరికీ నేను ఫ్రీగా అదేంటి ఆ స్కూల్లో ఎడ్యుకేషన్ కావచ్చు, కాలేజీల తరఫున కావచ్చు, నేను అందరికీ ఫ్రీగా నేను సీటు కూడా ఇప్పించానని కూడా ఆవిడ అక్కడ మెన్షన్ చేశారు లేఖలో. సో నెక్స్ట్ పాయింట్ చూసేద్దాం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జాతీయ రోజున పూర్తి వేతనంతో కూడిన సెలవు మంజూరు చేయించాను. ఎస్, ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎవరైతే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారో వారి జన్మదిన రోజున, వారి పుట్టినరోజు సందర్భంగా నేను వారికి కూడా సెలవు ప్రకటించాను ఆ రోజు. ఇది చాలా గొప్ప విషయం అని కూడా ఆవిడ లెటర్ లో అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ ఖచ్చితంగా భారత రాజ్యాంగ నిర్మాతకైతే ఖచ్చితంగా సెలవు వారి వారి పుట్టినరోజు అప్పుడైతే ఖచ్చితంగా సెలవు ఇవ్వాలి, అది ఎప్పటికైనా జరగాల్సిన విషయమే అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఏంటంటే సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ పండుగలకు ఆప్షనల్ సెలవులు కూడా మంజూరు చేయించాను. కార్మిక కుటుంబానికి మాత్రమే పరిమితమైన కార్పొరేట్ వైద్యాన్ని వారి తల్లిదండ్రులకు కల్పించేశాను. సో ఇక్కడ ఏంటంటే కార్మిక కుటుంబానికి వాళ్ళకు ఎప్పుడు శాలరీస్ కూడా ఆ ఏంటంటే వస్తూనే ఉంటాయి. బట్ అక్కడ ఏంటంటే కుటుంబాల్లోని పిల్లలకు చదువులకు కావచ్చు, ఇటు ఫ్రీ సీటు వచ్చినప్పటికీ కూడా వాళ్ళ బుక్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఖర్చులకు కావచ్చు, సరే వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నేను హాస్పిటల్లో ఉచిత వైద్యాన్ని కూడా కల్పించాను. దట్టు అది కార్పొరేట్ హాస్పిటల్లో మాత్రమే అని కూడా ఆవిడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఆ ఏంటంటే సెలవులకు అది క్రిస్మస్ కావచ్చు, రంజాన్ కావచ్చు, లేకపోతే ఇంకా ఆ పండుగలు ఏవైతే ఉన్నాయో హిందూ పండుగలకు కూడా నేను సెలవు ప్రకటించాను. అక్కడ ఖచ్చితంగా ఆ సెలవులు వాళ్ళు తీసుకోవాలి అని చెప్పేసి అయితే ఆవిడ మాటల్లో అయితే చెప్తున్నారు. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ కార్మిక కుటుంబానికి మాత్రమే పరిమితమైన కార్పొరేట్ వైద్యాన్ని వారి తల్లిదండ్రులకు కల్పించజేశాను. క్యాలెండర్ స్కీమ్ మరణించిన లేదా మెడికల్ ఆన్ఫిట్ అయిన కార్మిక కుటుంబాల్లోని వారసులు మేజర్ అయ్యేంత వరకు ఎంఎంసి సదుపాయం కల్పించడం సహా కార్మిక కుటుంబాలకు అండగా నిలిచేందుకు ఎన్నో పథకాలు అమలు చేయించడంలో క్రియాశీలగా పనిచేశాను. ఎస్, ఇక్కడ పాయింట్ ఏంటంటే క్రీడ అంటే వాళ్ళు ఎవరైతే వాళ్ళ కెరీర్ ఉందో కేవలం వాళ్ళు మేజర్ అయ్యేదాకా ఎంఎంసి సదుపాయం కూడా నేను కల్పించాను. వాళ్ళకి ఇవన్నీ సహా సహాయ చర్యలు, ఇవన్నీ జాగ్రత్తలు కూడా నేను తీసుకున్నాను, ఇవన్నీ కూడా నేను చేశాను అని కూడా ఆవిడ చెప్తున్నారు ఆవిడ మాటల్లో. సో ఇక్కడ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ లోను కొన్నేళ్లుగా జరుగుతున్న పరిణామాలు మీకు అందరికీ తెలిసే ఉంటుందని భావిస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో కొన్ని మలుపులు అయితే తిరుగుతున్నాయి. అటు ఆ కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇక MLC Kavitha కూడా కావచ్చు. ఈ పార్టీలోనే ఇంతమందికి కూడా కొన్ని కీలక మలుపులు అయితే తిరుగుతున్నది. అది రాజకీయ పరంగా కావచ్చు, ఇటు ఒక సైడ్ కుటుంబం కూడా, అంటే కుటుంబ పరంగా కూడా కావచ్చు, పర్సనల్ గా కావచ్చు, పాలిటిక్స్ లో కావచ్చు. ఖచ్చితంగా ఈ పాలిటిక్స్ కూడా పర్సనల్ గా వాళ్ళని తీసుకెళ్తుందని కూడా ఆవిడ మెన్షన్ చేస్తున్నారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుందని కూడా కామన్ పీపుల్ కూడా ప్రశ్నించడం జరుగుతుంది. అది అందరికీ తెలిసే ఉన్న తెలిసే ఉంటుంది అని కూడా ఆవిడ మెన్షన్ చేశారు. మరి అసలు ఎందుకు జరుగుతుంది అని మనం అనుకోవచ్చు ఇప్పుడు. కాకపోతే ఆవిడ మాటల్లో ఏముందో అది చూసేద్దాం. సో ఇక్కడ ఆ నా తండ్రి గారైన కేసీఆర్ గారికి నేను గతంలోనూ ఇలాంటివి ఎన్నో లేఖలు రాశాను. నేను గతంలో అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు కేసీఆర్ గారికి రాసిన ఆ లేఖను లీక్ చేశారు. ఎస్, ఇక్కడ point to be noted. Recent గా ఆ కవిత గారు ఏంటంటే అమెరికాకు వెళ్ళినప్పుడు ఆ పర్యటనలో వారి తండ్రి గారైన కేసీఆర్ గారికి, ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి ఆ చంద్రశేఖర్ రావు గారు ఉన్నారో వారికి ఆ తన కూతురుగా లేఖనైతే రాసింది. అది పర్సనల్ గా కావచ్చు, పాలిటిక్స్ లో కావచ్చు, దేనికైనా సరే ఆ తను తన అభిప్రాయం అయితే చెప్పడానికి లేఖ రాశారు. బట్ ఎవరో నా లేఖను లీక్ చేశారు, అది కరెక్ట్ అనిపిస్తుందా, అసలు దానివల్ల మీరు ఏం మెసేజ్ మెసేజ్ ఇద్దాము సమాజానికి అనేసి అయితే ఆవిడ క్వశ్చన్ మదిలో అయితే ఇంకా ఉంచుకున్నారు. అది ఈ లేఖ రూపంలో అయితే మనకు రాయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ పాయింట్ ఇక్కడ చూసేద్దాం. సో ఆ లేఖను లీక్ చేసి నాపై కుట్రలు పడుతున్న పాల్పడుతున్నారు, వారెవరో బయట పెట్టాలని నేను కోరాను. సో అక్కడ లేఖ రాసినప్పుడు కూడా ఆ లెటర్ లో ఖచ్చితంగా నాపై ఎందుకు ఇన్ని కుట్రలు చేస్తున్నారు, ఎందుకు ఇన్ని నిందలు వేస్తున్నారు, తొక్కేస్తున్నారు, నేను అసలు ఎదగడం మీకు ఇష్టం లేదా అని చెప్పేసి అయితే ఆవిడ మదిలో ఆవిడనే అనుకుంటూ ఇవన్నీ అయితే ఈ రోజు మనం ముందుకైతే లేఖ రూపంలో తీసుకొచ్చారు. అసలు ఎందుకు కవిత గారు లేఖలు రాస్తున్నారు, అటు తండ్రికి కావచ్చు, ఇటు కార్మికులకు కావచ్చు, ఇంకా రేపు కూడా వేరే రూపంలో కూడా రేఖలు ఎవరెవరికో రాయొచ్చు, అది కామన్ పీపుల్ కి కూడా రాయొచ్చు అని కూడా ఈ రోజు మనం అనుకుంటుంటాము. అసలు ఎందుకు రేఖలు రాస్తున్నారు, అసలు కవిత వైపు ఎవరు లేరా? కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు ముగ్గురు ఒక్క సైడా, లేకపోతే కవిత ఒక్క సైడా అనేది అయితే ఈ రోజు మనకు ప్రశ్నగా మారింది. అసలు బీఆర్ఎస్ పార్టీలో ఇన్ని మలుపులు ఎందుకు తిరుగుతున్నాయి, అసలు ఎందుకు బీఆర్ఎస్ వాళ్ళు ఇంత ఖచ్చితంగా ఇన్ని చేస్తున్నారు? అసలు కాంగ్రెస్ అధికారంలో ఉన్న పార్టీ అయితే కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉండాలే తప్ప బీఆర్ఎస్ లోనే ఇన్ని కుట్రలు జరుగుతున్నాయి, అది కూడా MLC Kavitha గారి పైన ఇవన్నీ జరుగుతున్నాయి కూడా, అది మనం మేజర్ అండ్ మెయిన్ పాయింట్ గా కూడా చెప్పుకోవచ్చు. అసలు నెక్స్ట్ పాయింట్ ఏం రాశారు, అంటే ఎంత ఆవేదనతో ఆవిడ రాశారో కూడా తెలుస్తుంది. సో ఇక నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఆ ఎవరైతే నన్ను పాల్పడుతున్నారో వారెప్పుడు బయట పెట్టాలని నేను కోరాను. పార్టీలో జరుగుతున్న వ్యవహారాలను నేను ప్రశ్నించడమే తప్పు అన్నట్టుగా నాపై కక్ష కట్టారు. ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు, ఘటనలు అన్నీ నీ మీ మనము మనములో ఉన్నాయనే అనుకుంటున్నాను. ఎస్, ఇక్కడ పాయింట్ ఏంటంటే అసలు తనపై ఎందుకు ఇవన్నీ కుట్రలు పెట్టుకున్నారు, నేను కూడా మీ రక్త సంబ సంబంధికురాలనే కదా, నేను కూడా మీ ఇంట్లో దాన్నే కదా అని ఆవిడ రోధిస్తూ రాస్తున్నారు. అసలు కవిత చుట్టూ ఇవన్నీ కుట్రలు ఎందుకు జరుగుతున్నాయి, అసలు తనపై ఎందుకు నిందలు వేస్తున్నారు, తను ఎందుకు తనని రాజకీయం నుంచి నెట్టేయాలి అని అనుకున్నారు. అసలు కవిత జాగృతి పార్టీ పెట్టడం వల్లేనా ఇవన్నీ జరుగుతున్నాయి, లేకపోతే బీఆర్ఎస్ నుంచి తప్పుకుందా అని కూడా మనకు చాలా అంటే చాలా క్వశ్చన్ మార్క్ గా మారింది ఇవన్నీ. అసలు బీఆర్ఎస్ లోనే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఒక అన్న ఒక చెల్లి మధ్య ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అటు ఆంధ్రప్రదేశ్ లో కూడా అలాగే జరిగింది. ఎవరైతే మాజీ సీఎం జగన్ గారు ఉన్నారో ఆయన కూడా అలానే చేశారు. తన చెల్లెలు ఎవరైతే ఎవరైతే ఉన్నారో తన చెల్లెలతో పాటు వాళ్ళు కూడా అలానే చేశారు. అసలు ఎందుకు అన్న చెల్లెల మధ్య ఇవన్నీ జరుగుతున్నాయి? దీనికి కారణం ఏంటి? అసలు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ని వీళ్ళందరూ టార్గెట్ చేస్తారు అనుకుంటే వీళ్ళు వీళ్ళకే టార్గెట్ అయిపోతున్నారు అనేదైతే రాజకీయంలో చర్చనీయాంశంగా మారింది. అసలు నెక్స్ట్ పాయింట్ ఏముందో అసలు హాట్ టాపిక్ అని చెప్పుకోవచ్చు ఇప్పుడు ఇది. సో అసలు నెక్స్ట్ పాయింట్ ఏముందో చూద్దాం. నేను అమెరికా పర్యటనలో ఉన్న సమయంలో కార్మిక చట్టాలకు విరుద్ధంగా టీజీబీకేఎస్ సెంట్రల్ కమిటీ సమావేశంలో నిర్వహించి కొత్త గౌరవ అధ్యక్షుడిగా ఎన్నుకున్నట్టు ప్రకటించారు. అసలు ఇది మెయిన్ థింగ్ అని చెప్పుకుంటూ కుట్రలు పండుతున్నప్పుడు ఈ ఏదైతే గౌరవ అధ్యక్షురాలు పదవిలో ఉందో ఆ పదవిలో నుంచి తనను తీసేశారంటూ తను అమెరికాలో ఉన్నప్పుడు నాపై చాలా కుట్రలు కలిగి ఉన్నారని కూడా ఆవిడ చెప్తూనే ఉన్నారు. అసలు వేరే వారిని మీరు ఎందుకు ఎన్నిక చేస్తారు, అసలు నేను చేసిన తప్పేంటి అని ఈ రోజైతే ఆమె ప్రశ్నించడం అయితే జరుగుతుంది. ఈ లేఖలో చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఎందుకంటే అటు కార్మికకు కార్మికులు ఎవరైతే సింగరేణి కార్మికులు ఉన్నారో వాళ్లకు చేసిన ఆ ఏవై చట్ట వాళ్ళకు చేసిన ఏవైతే సహాయాలు కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఇచ్చిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా ఆవిడ చేశారు, నేను ఇవన్నీ చేశాను అని ఆవిడ గర్వంగా చెప్పుకుంటున్నారు. బట్ why, ఎందుకు ఇలా జరిగింది, అసలు వేరే వాళ్ళను ఈ ఇందులోకి అనుమతి ఎలా ఇస్తారు, నేను అమెరికా పర్యటనలో ఉన్నప్పుడు మీరు ఎలా చేస్తారు అని అయితే ఆమె ప్రశ్నిస్తున్నారు. సో ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇంకా చాలా హాట్ టాపిక్ గా ఉందని చెప్పుకోవచ్చు. అసలు ఎందుకు ఆవిడ ఇవన్నీ చేస్తున్నారు అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అసలు ఇక్కడ గడిచిన దశాబ్ద కాలంగా సంఘం గౌరవ అధ్యక్షురాలిగా, అంతకు ముందు ఉద్యమ నాయకురాలిగా ఎలాంటి సేవలు అందించానో ఇకపైన కార్మికుల కోసం అలాగే పనిచేస్తాను. కార్మికులు ఏ చిన్న కష్టం వచ్చినా మీకు అండదండగా ఉంటానని మాట ఇస్తున్నాను. ధన్యవాదములతో మీ కల్వకుంట్ల కవిత. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే వేరే వాళ్ళను ఎన్నిక చేసినందుకు నేను ఇవన్నీ సేవలు మీకు అందించినా కూడా మీరు వేరే వాళ్ళని ఎందుకు ఎందుకు ముందుకు తీసుకొచ్చారు, అసలు ఆ ఎన్నికల్లో వేరే వాళ్ళను ఎందుకు ఆ అధ్యక్షులుగా చేశారు అనేది అయితే నేను ప్రశ్నిస్తున్నాను. ఖచ్చితంగా నేను ఉన్నా లేకున్నా కూడా మీకు ఆ సేవలన్నీ నేను అందిస్తానని, మీకు ఖచ్చితంగా ఏ పోరాటంలో ఉన్నా కూడా నేను సహాయం కల్పిస్తానని, ఖచ్చితంగా మీ వెంటే నేను ఉంటానని చెప్పేసి సింగరేణి కార్మికులకైతే ఆవిడ ఒక భరోసా ఇస్తున్నారు. మరి చూడాలి, అసలు బీఆర్ఎస్ లోనే ఇన్ని ఆ ఇన్ని ఫేసెస్ ఉన్నాయి, అసలు ఫేస్ వన్ ఎవరిదో ఫేస్ టూ ఎవరిదో అర్థం అవ్వట్లేదు, ఒక్క మనిషిలో ఎన్ని మాస్కులు ఉన్నాయో కూడా తెలియట్లేదు. అసలు బీఆర్ఎస్ లోనే ఇన్ని కీలక మలుపులు తిరుగుతున్నాయంటే అసలు పార్టీ ఉంటుందా లేదా అని కూడా ఆ క్వశ్చన్ మార్క్ గా మనం చూసుకోవచ్చు. బీఆర్ఎస్ పార్టీలోనే ఇలా ఎందుకు జరుగుతుంది అని కూడా మనం తెలుసుకోవచ్చు. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు సారీ నలుగురు వ్యక్తులు అందులో పొలిటీషియన్స్ గా ఉన్నా కూడా అక్కడ ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి, అసలు పాలిటిక్స్ బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది అనేది కూడా ఆ బయటకు వచ్చేదాకా ఎప్పుడు తెలియట్లేదు. అసలు బీఆర్ఎస్ లోనే ఇలా ఎందుకు జరుగుతుంది అని కూడా మనం క్వశ్చన్ మార్క్ చూసుకోవచ్చు. For more updates keep watching Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.